మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine నా సెల్ నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే తర్వాత ఆ నెంబర్కి స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది చూసి మీరు అడగవచ్చు. ఇప్పుడు కన్యారాశి వారికి పదహారవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో కల్పితాలు కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. కేవలము శాస్త్రాన్ని బతికించాలనే ఉద్దేశంతో మేము ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీరు అది గమనించవలసిందిగా ప్రార్థన. ఇంకా ఇప్పుడు కన్యారాశి వారికి తీసుకున్నట్టయితే షష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎట్లా అంటే ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు ఇస్తుంది? ఆరోగ్యం బాగుంటుంది, రుణం, మీరు ఎవరికైనా డబ్బులు బాకీ ఉన్నారు, చాలా రోజుల నుంచి ఇంట్రెస్టే కడుతున్నారు కానీ ప్రిన్సిపల్ అంటే అసలు ఇవ్వలేకపోతూ ఉన్నారు, కానీ ఇప్పుడు ఇచ్చేయగలుగుతారు తప్పకుండా. ఇప్పుడు ఈ రాహు సంచారం ఆరులో జరిగినప్పుడు ఈ కన్యారాశి వారు అప్పు తీర్చేయగలుగుతారు. అట్లాగే లేదు మీరే డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఒక ఇల్లు కొనుక్కోవటానికో, స్థలం కొనుక్కోవటానికో, పిల్లల విద్య కోసమో, లేకపోతే పెద్దవారి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య నిమిత్తం ఖర్చు పెట్టడానికో డబ్బుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే ఆ ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది తప్పకుండా. మీరు ఆ ధనాన్ని కూడా సక్రమంగా వినియోగించగలుగుతారు, అందులో ఎటువంటి సందేహము లేదండి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు భగవానుడు మీకు అనుకూలిస్తూ ఉన్నారు. ఇకపోతే సప్తమంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. సప్తమంలో శని భగవాన్ యొక్క సంచారము శుభప్రదమైన ఫలితం ఇవ్వజాలదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తుంటారు, అది పార్ట్నర్షిప్ అంటూ ఉంటాం కదా. పూర్తిగా అచ్చ తెలుగు మాట్లాడితే కూడా కొంతమంది ఇద్దరు ముగ్గురు సజెస్ట్ చేశారండి ఫోన్ చేసి, అయ్యా మీరు మాట్లాడే కొన్ని కొన్ని అచ్చ తెలుగు పదాలు లేకపోతే ఇది సంస్కృత పదాలు తెలియదు కానీ కొంచెం అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది, కొంచెం వ్యవహారిక భాషలో మాట్లాడండి అని కూడా అంటున్నారు. కాబట్టి మనకి వ్యవహారిక భాషలో మాట్లాడదాము. పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేటటువంటి వారికి కూడా ఈ అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పేసి మనం శని భగవాన్ యొక్క సప్తమ స్థాన సంచారం వల్ల తెలుస్తూ ఉన్నదండి. ఇకపోతే భాగ్యస్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ మనకి ఇస్తుంది. ఎందుకంటే భాగ్యం అంటే భావాద్భావం కాబట్టి ఇక్కడ మనకి చక్కటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు మనకు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడి మీద భక్తి పెరుగుతుంది. ప్రతిదీ మనకు అదృష్టంగానే భావించవచ్చు మనం. ఎలా అంటే తల్లి తండ్రి గారి యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఏదైనా గుళ్ళకి తీర్థాలకి వెళ్ళాలన్నట్టయితే, పుణ్యక్షేత్రాలకు వెళ్ళట వెళ్ళాలని అనుకున్నా అనుకోకపోయినా కూడా భగవంతుడే తీసుకెళ్తూ ఉంటాడు. మన దగ్గర అనుకున్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు కొన్ని ఉంటూ ఉంటాయి. వాటి గురించి మనకు అక్కర్లేదు. కానీ ఇప్పుడు మీరు అనుకోకపోయినా కూడా ఈ భాగ్యస్థానంలో శుక్ర భగవానుడు ఉండడం ద్వారా ఇంటి పక్కన ఉన్న గుడి కూడా వెళ్ళలేమండి కొన్ని కొన్ని సందర్భాల్లో, దూర ప్రయాణాలే కాకుండా. అటువంటిదన్నీ లేకుండా చక్కగా దైవ దర్శనం, దేవుడి మీద దృష్టి పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇక దశమ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం గోచార రీత్యా అంత శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలరు గురువు. అంచేత అక్కడ మీకు వృత్తిపరమైన వ్యాపారపరమైన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఆదాయం తగ్గేటటువంటి అవకాశం కూడా మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదండి. ఇకపోతే ఏకాదశ స్థానంలో రవి బుధులు ఇద్దరు రెండు గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. రవి బుధులు ఇద్దరూ కూడా మీకు పోటీపడి, నేనంటే నేను అన్నట్టుగా వాళ్ళిద్దరూ కూడా పోటీపడి మీకు ధన సహాయం చేయడానికే కాదు, లాభాలు రావడానికే కాదు, ఒక వ్యవహారంలో నైపుణ్యం సంపాదించడానికే కాదు, మొత్తం ఇంట్లో అందరూ మీకు సహాయ సహకారాలు అందించడానికి అందరూ పోటీపడి మీకు ఇద్దరు రవి బుధుడు కూడా ఇద్దరు ఒకే రకమైనటువంటి ఫలితాలను మీకు చక్కటి ఫలితాలన్నీ కూడా కలగజేస్తారు. ఇకపోతే ఏకాదశ స్థానంలోను ఏకాదశ స్థానంలోను జన్మంలోను కుజుని యొక్క సంచారం జరుగుతోంది. కుజుని యొక్క సంచారము ఏకా వ్యయస్థానంలో ఇరవై ఆరో తారీఖు వరకు, అంటే పదకొండు రోజుల పాటు అక్కడ, జన్మంలో ఒక ఐదు రోజులు కుజుని యొక్క సంచారం జరుగుతోంది. ఇది జన్మంలో కానీ వ్యయంలో కానీ మంచి ఫలితాలు అయితే ఇవ్వజల్లండి కుజుడు. ఇక్కడ కుజుడి వల్ల మనకు వచ్చేటటువంటి ఏంటంటే జన్మంలో ఉన్నప్పుడు దుష్ట ఆలోచనలు, దురాలోచనలు ఇటువంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శరీరానికి గాయాలు అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక వ్యయస్థానంలో ఉన్నప్పుడు విపరీతంగా మీరు ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా మీరు ఆ ఖర్చు అయిపోతూనే ఉంటుంది. మనం ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా కూడా మన చెయ్యి దాటిపోయి కంట్రోల్ చేసుకుంటూ ఖర్చు అయిపోతూ ఉంటుంది. తర్వాత మనం చింతించాల్సి వస్తుంది అనుకోండి, కానీ ఏం చేయలేమండి దానికి. అలాగే శత్రు భయం ఒకటి ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది, కొంతమందికి కలతర నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఫలితాలన్నీ కూడా మనకి ఈ కుజుడు యొక్క జన్మ వాటి వల్ల కలుగుతూ ఉంటుంది. ఇక కేతు కూడా వ్యయంలోనే సంచారం చేస్తున్నారండి. ఆయన వల్ల కూడా ఇంతేనండి, ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే భక్తి మాత్రం సడలదండి, దేవుడి మీద భక్తి మాత్రం సడలదు మీకు అక్కడ. ఎందుకంటే ఆయన మోక్షకారకుడు కేతు అనేటటువంటి ఆయన. అంచేత అది ఒక్కటి తప్పించి మిగతావన్నీ కూడా మనకి ఇక్కడ కుజుడు ఏమైతే చేస్తున్నాడో కేతు కూడా అదే చేస్తాడు. ఈ విధంగా ఉంటుందండి మొత్తంగా ఈ కన్యారాశి వారికి. అయితే ఇక్కడ ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే సర్వసహజం, కొన్ని గ్రహాల అనుకూలత ప్రతికూలత చేత మనకి ఇప్పుడు విన్నారు కదా మీరు, ఏ ఏ గ్రహాల వల్ల ఏ ఏ విషయాలలో మనకు ప్రతికూలత ఉన్నది అవన్నీ గమనించుకుంటూ వాటిలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం నిత్య పూజలో ఒక రెండు ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల మధ్య కాలాన్ని ఒక దేవుడి కోసం కేటాయించండి. భక్తి శ్రద్ధలతో ఆ నవగ్రహాన్ని పూజించండి. ఎందుకంటే నవగ్రహాలు అన్నట్టయితే వేరే వాళ్ళు ఏదో కొంతమంది పెద్ద పెద్దవాళ్లే అని అనుకుంటున్నారు, వాళ్ళు జనం అనుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళు అనుకుంటున్నారు మేము పెద్ద మనుషులు అని. కానీ వాళ్ళు నా దృష్టిలో పెద్ద మనుషులు ఏమీ కాదు. అది పేర్లు చెప్పడం అనవసరం అనుకోండి, ఎందుకంటే శాస్త్రం తెలియకుండా మాట్లాడుతున్నారు, అదొక అజ్ఞానం అంతే. అది ఇక్కడ మనకి ఏంటంటే ఈ నవగ్రహాల గురించి శాస్త్రం చెప్పింది ఏంటంటే జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. అంటే జీవుడు చేసేటటువంటి మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు, వాటి యొక్క ఫలితాల్ని నవగ్రహ రూపంలో ఉన్నటువంటి జనార్దనుడే మనకే అమలు చేస్తూ ఉన్నారు, ప్రసాదిస్తూ ఉన్నారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉందండి. అందుచేత నవగ్రహాలంటే మరి not other than God, దేవుడే నవగ్రహాలు, నవగ్రహాలు కూడా దేవుడే. ఈ విషయాన్ని గమనించుకోండి. నవగ్రహాలంటే వేరే ఏమో, నేను లలిత అమ్మవారికి చేస్తున్నాను కదా, లేకపోతే వెంకటేశ్వర చెయ్యండి, అది తప్పులేదు, దాన్ని తప్పని నేను అంటలా. మీరు ఏది చేసినా ఏకో విష్ణు అంటే ఏకం సత్, ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే. విప్రాహ బహుధా వదంతి, విప్రాహ అంటే బ్రాహ్మణులని కాదండి, అక్కడ తెలుసున్నటువంటి వాళ్ళు బహుధా వదంతి బహురకాలుగా చెప్తూ ఉంటారు, ఏదో దాన్ని ఆచరించకపోతాడా అన్నట్టుగా. ఆ విధంగా సాక్షాత్తు నారాయణుడే నవగ్రహాలు, నవగ్రహాలే నారాయణ. కాబట్టి ఆ నవగ్రహాల గురించి రోజు రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు మీరు కేటాయించండి. సులువుగా, అతి సులువుగా ఈ వీటి నుంచి బయటపడే అవకాశం మీకు కలుగుతుంది. శుభం భూయాత్.